ఈ మొక్క పేరేంటో చెప్పగలరా? ఇది కస్తూరి పసుపు లేదంటే పచ్చి పసుపు మొక్క. ఇది మేము లాస్ట్ ఇయర్ అరకు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాము. ఈ పసుపు ఒంటికి చలవ చేస్తుంది. ఇది స్కిన్కి కానీ హెల్త్కి కానీ చాలా మంచిది. పచ్చి పసుపు కొమ్ములు ఇలా నాటితే మనకి జూన్ జూలై కల్లా ఇలా మొక్క అనేది వస్తుంది. ఇది మనకి జనవరిలో హార్వెస్ట్ ఇస్తుంది. ఇక్కడ పిక్ యాడ్ చేశాను కదా, చూడండి.
వస్తుందండి, మీరు తీయండి అలాగా, ఇలా చేయితో తీయండి మెల్లిగా. ఇవే అంతే, ఇంకేటి ఏంటి
కరెక్ట్గా 1 ఇయర్కి మనకి హార్వెస్ట్ వచ్చింది.
కదండి,
ఇక్కడ చూస్తున్నారు కదా, కొమ్ములని తీస్తున్నాం.
తీయండి, చేయితో అనండి, చేయితో అనండి.
జాగ్రత్తగా ఇలా మనం మట్టిని వేరు చేసుకొని కొమ్ముల్ని ఇలా పైకి తీసుకోవాలి.
ముక్కలు ముక్కలు అయిపోతాయండి పసుపు ముక్కలు అయిపోతాయి.
మట్టిని కొంచెం బాగా తడిపితే నెక్స్ట్ డే మనకి ఇలా కొంచెం ఈజీగా వస్తుంది. లేదంటే పసుపు ముక్కలు ముక్కలుగా అయిపోతాయి. చూసుకొని జాగ్రత్తగా తీసుకోండి.
అయిపోయింది పసుపు. మళ్ళీ మొక్క వచ్చేస్తుంది చూడండి.
ఈ పసుపు కొమ్ముల్ని మనం చాలా జాగ్రత్తగా దాచుకోవాలి, లేదంటే ఇవి ఎండిపోతాయి. వీటిని ఎలా మనం డ్రై చేసుకొని పెట్టుకోవాలో ముందు వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. ఇక్కడ మనం వీటిని సెపరేట్ చేసుకొని మంచిగా కడుక్కొని ఆరబెట్టుకోవాలి. ఒక 4-5 పసుపు కొమ్ములు నాటితే మనకి ఈ మాత్రం హార్వెస్ట్ అనేది వచ్చింది.
చాలా తక్కువ ధనియాలు చూడండి.
ఈ పచ్చి పసుపు ఈ సీజన్లో దొరుకుతుంది కాబట్టి పచ్చిగా ఈ సీజన్లో తీసుకోవడానికి మనం ట్రై చేయాలి. తర్వాత వీటిని జాగ్రత్తగా పౌడర్ చేసుకొని తర్వాత సీజన్లో కూడా మనం వీటిని ఉపయోగించుకోవచ్చు. దానికోసమే ఈ ప్రాసెస్ ఎలా చేయాలో మేము ఈ వీడియో చేసాము. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు మనం ఈ పసుపు ముక్కల్ని బాగా కట్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా కోసుకొని ఆరబెట్టాలి. అసలు అక్కడ కలర్ చూసారా? కోస్తుంటేనే హ్యాండ్స్ చాలా పసుపుగా అయిపోయాయి. ఇంత కష్టపడేది ఎందుకంటే ఇప్పుడు మనకి మార్కెట్లో దొరికే పసుపు ఎంతవరకు ఒరిజినలో మనకి తెలీదు. అందులో ఏం మిక్స్ చేస్తున్నారో కూడా మనకి తెలీదు. ఎండి పసుపు ముక్కలు వేడి చేస్తాయి అంటారు. పచ్చి పసుపు మనకి చలవ చేస్తుంది. అందుకే మనం ఇది కొద్దిగా దాచుకుంటే ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు మనం తీసుకొని వాడుకోవచ్చు. వీటిని బాగా సన్లో మనం డ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా డ్రై అయిపోయాయి. ఇలా డ్రై అయిన తర్వాత మనం మిక్సీ కొట్టుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు మనం మిల్కి కూడా ఇచ్చుకోవచ్చు. మేమైతే ఇక్కడ మిక్సీలో వేసుకున్నాం. తర్వాత దాన్ని బాగా జల్లించాం, ఎందుకంటే మిక్సీలో మనకి అంత పౌడర్గా రాదు కాబట్టి. బాగా జల్లించుకున్న తర్వాత మనం ఇది ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇది మనకి 1 ఇయర్ అయినా చాలా ఫ్రెష్గా ఉంటుంది.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఇంకొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో కలుద్దాం.